నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. మొత్తానికి ఆంధ్రాలో ఎన్నికల సమరం ముగిసింది. అన్ని పార్టీలు గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డాయి. గతంలో లేనంతగా ప్రజలు కూడా అందరూ వచ్చి ఓట్లేశారు. ఫలితాల కోసం జూన్ నాలుగు వరకు వేచి చూడవలసిందే. ప్రజా తీర్పు ఏమిటి, ఎవరు గెలవబోతున్నారు అనే ఆసక్తి అందరిలో ఉంది. ఏపీలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కొన్ని మాత్రం చాలా చాలా స్పెషల్. వాటిలో ముందు వరుసలో ఉంటుంది అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం. ఎందుకంటే ఇక్కడ పరిటాల సునీత గారు టీడీపీ అభ్యర్థిగా నాలుగోసారి పోటీ పడుతున్నారు. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఘన విజయం సాధించి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆంధ్ర అసెంబ్లీలో అడుగుపెట్టారు. పరిటాల రవి మరణం తర్వాత సునీత గారు రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాప్తాడు నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అక్కడి ప్రజలకు నేనున్నాననే భరోసా కల్పిస్తూ వస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచి చంద్రబాబు కేబినెట్లో మంత్రిగా కూడా కొన్నాళ్లున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేయలేదు. కొడుకు శ్రీరామ్కు టికెట్ ఇప్పించి ఎమ్మెల్యేగా బరిలో దించారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గాలి వీయడంతో రాప్తాడులో కూడా వైసీపీ ఎమ్మెల్యేగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఘన విజయం సాధించారు. పరిటాల శ్రీరామ్ తొలిసారి ఎమ్మెల్యేగా ఓడిపోవడం జరిగింది. అయితే ఈసారి ఎలాగైనా గెలవాలని గట్టి పట్టుదలతో ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు సునీత గారిని బరిలో దించారు. మరి చూడాలి రాప్తాడు ప్రజల మనసు గెలిచిన ప్రజానేత ఎవరు అని. వైసీపీని ఓడించి టీడీపీ అభ్యర్థి గెలుస్తారా, లేక మరోసారి వైసీపీ తన పట్టు నిలుపుకుంటుందా? రాప్తాడు కాబోయే ఎమ్మెల్యే ఎవరో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీరు బెల్ ఐకాన్ ఆన్ చేయండి.